పులితోలు కడతావు ఏనుగుతోలు కడతావు ఇంకేం లేవు రెండే బట్టలు మరి అని అంతే కదా ఎప్పుడు పులితోలు లేదా ఏనుగుతోలు ఏనుగు చర్మం చర్మం ఇవ్వకపోతే నువ్వు కట్టుకునేందుకు ఏం లేదు ఇక్కడ అందితే అంటే ఆయన అన్నట్ట పులితోలు తోలు రెండు దాచిపెట్టే నేను ఏం కట్టుకుంటానో నీకు చూపిస్తాను అన్నట్ట ఇప్పుడు కావాలనే పులితోలు ఏనుగుతోలు అయ్యవారికి దొరకకుండా చేసింది ఇప్పుడు స్నానం చేసి వచ్చింది కైలాస మాన సరోవరంలో ఆ తువ్వాలు ఉంటుంది కదండీ అమ్మవారు తుడుచుకున్న తువ్వాలు అది ఆరేసింది అక్కడ ఆయన వెంటనే దాన్ని ధరించేట వస్త్రంగా అమ్మవారు స్నానం చేసి తుడుచుకున్న తువ్వాలని శివుడు ధరించాడు అదేమిటి అంటే ఇది అచ్చం పులితోలు యోనుగుతోలు రెండు కలిపినట్టుగా ఉంది అన్నట్టు ఎందుకని అమ్మవారు ఒంటి నిండా పసుపు రాసుకుంది కాబట్టి ఆ తువ్వాలకి పసుపు చారలు అమ్మవారు కస్తూరి తిలకం దిద్దుకుంది కాబట్టి కాటుక పెట్టుకుంది కాబట్టి నల్లటి చారలు కూడా అంటాయి నల్లచారలు పసుపు చారలు ఉంటే పులితోలే కదా అన్న అదండి శివుడి చమత్కారం అదండి శివుడు చమత్ అమ్మవారు పరమానంద పడిపోయింది ఓ నీ ఇల్లు బంగారంగా దేవాది దేవుడివి మహానుభావుడివి నేను తుడుచుకున్న తువ్వాలు నువ్వు